అన్న ఓకేనా? రెడీ అండి.
నా పేరు డి శ్రీనివాసరావు, ప్రొఫెసర్ ఆటో కార్మిక సంఘం ఐఎఫ్టీ నగర అధ్యక్షుడు. ఎన్నికల ముందు కూటమిగా ఏర్పడినట్టు మూడు పార్టీలు అనేక హామీలు ఇచ్చున్నాయి. ఆటో మోటార్ కార్మికులకు ఐదు హామీలు ఇచ్చున్నారు. దాదాపు పదహారు నెలలు కాండి మేము ఉద్యమం చేస్తుంటే మొన్న అక్టోబర్ నాలుగో తారీఖున ఏదో కంటి చురుకు తెలియగానే రెండు లక్షల తొంభై వేల మందికి ఇచ్చేసి మీ చేతుడుకోవడం చెప్పి చెప్తా ఉన్నారు. దాదాపు ఈ రాష్ట్రంలో ఆటో, మ్యాక్సీ క్యాబు, కార్లు కలిపి మొత్తం దాదాపు ఎనిమిది లక్షల నలభై మూడు వేల ఆరు వందల యాభై తొమ్మిది నిన్నటి వరకు ఉన్నాయి. స్టేట్ కార్యాలయం నుంచి మేము తీసుకున్నాం లెక్క. మీరు ఇచ్చింది కేవలం రెండు లక్షల తొంభై వేల మందికి ఇచ్చారు. దాదాపు ఆరు లక్షల పైచిలుక మీరు ఎక్కొట్టిన పరిస్థితి ఉన్నది. మీరు ఎన్నికల ముందు ఏమి ఇచ్చారు? బ్యాచ్ నెంబర్ కలిగిన ప్రతి డ్రైవర్కి పది వేలు ఇస్తామన్నారు, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు, ట్వంటీ వన్ జీవో రద్దు చేస్తామన్నారు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు తగ్గిస్తా ఉన్నారు, నాలుగు లక్షల రూపాయలకి రుణాలు ఇస్తామని చెప్పి మాట తప్పారని చెప్పేసి ఈ సందర్భం చెప్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడికి చాలా సందర్భాలు ఎంత మొత్తాలు ఇచ్చారు, రిప్రజెంట్లు ఇచ్చున్నాం. ఎప్పటికైనా కానీ మీరు ఇచ్చినటువంటి హామీలు నాలుగో తారీఖున ఏదైతే మీరు డ్రైవర్ సేవలు అని చెప్పేసి ఆ రోజు డబ్బులు ఇచ్చారో ఆ రోజు కూడా మీరు చెప్పారు వేదిక మీద సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తూ ఉన్నారు, ట్వంటీ వన్ జీవో రద్దు చేస్తూ ఉన్నారు. రద్దు చేయకపోగా వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ చలానాలు వాళ్ళు ఏదైతే కుంభకోణం జరిగిందని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం ఆపేశారో ఈ రోజు ఆ ఈ చలానా ఫోటోలన్నీ తీసుకొచ్చి ఒక్కొక్క ఆటో మీద ఇరవై ముప్పై వేల రూపాయలు పదివేల రూపాయలు కేసులు కట్టమంటా ఉన్నారు. అసలు ఆటో డ్రైవర్లు అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు మీరు? నిన్న మీరు పదివేల రూపాయలు ఇచ్చి ఈ రోజున ఈ చేతితోటి దోసుకోవడం చూస్తూ ఉన్నారు. ఈ తక్షణం ఈ చలానాలు కాదు, టోటల్గా ట్వంటీ వన్ జీవో భారీ పెనాల్టీ కూడుకున్నటువంటిది రద్దు చేయాల్సిన అవసరం ఉంది. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఈ దిశగా మీరు ఆలోచన చేయకపోతే ప్రభుత్వంగా భారీ ఉద్యమం చేపడతాం. మేము కొంతకాలం గ్యాప్ ఇస్తామని చెప్పి నెల రోజులు ఆపాం. ఈ రోజు నుంచి మళ్ళీ రెండు విడత ఉద్యమాన్ని స్టార్ట్ చేశాం. ఇది విజయవాడ పరిమితి కాదు, రాష్ట్ర ఉద్యమం చేపడతాం. మొత్తం కార్మికుల్ని ప్రజల్ని కూడగట్టి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రోడ్లు ఎక్క తెలుసుకున్నాం. ప్రభుత్వం ఆలోచన చేసి ఆటో మోటార్ కార్మికులకు సంబంధించిన సంఘాలతో చర్చలు జరిపి తక్షణం అమలు చేసే దిశగా మీరు ఆలోచన చేయకపోతే మాత్రం భారీ ఉద్యమం చేపడితే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీవ్రమైన ఉద్యమం రూపం దాచుకుందని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాం.